మంచి స్పైసీ స్ట్రీట్ స్టైల్ noodles తినాలనిపిస్తుందా? అయితే రండి వెంటనే చేసుకుందాం. ముందుగా గిన్నెలో నీళ్లు, ఉప్పు వేసి మరగనివ్వాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు noodles వేసి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అవి అంటుకోకుండా ఉండటానికి కొద్దిగా నూనె వేయాలి. తర్వాత నీళ్లు వడకట్టి చల్లటి నీళ్లతో కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి వేడైన తర్వాత తరిగిన వెల్లుల్లి, అల్లం, ఉల్లిపాయలు వేసి రెండు నిమిషాలు వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత సన్నగా తరిగిన carrot, cabbage, red and green capsicum వేసి హై ఫ్లేమ్లో స్టర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మంట తగ్గించి కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, కాశ్మీరీ కారం, చాట్ మసాలా, చిటికెడు పంచదార, అలానే కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లికాడలు కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఉడికించిన noodles కూడా వేసి నెమ్మదిగా ఇలా టాస్ చేసుకోవాలి. ఒక నిమిషం చల్లారించి ఉల్లికాడలతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, మన street style spicy masala noodles ready అయిపోయింది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా తింటే అబ్బా అద్రింది.